Hi, welcome to Telugu channel. Telangana రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా చాలా విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. అదేవిధంగా దానికి సంబంధించిన ప్రభాకర్ రావు కూడా SIT అధికారులు విచారించినట్టు తెలుస్తుంది. నీ పదవీ కాలం అయిపోయిన తర్వాత మీరు ఎందుకు పదవీ కాలంలో ఉన్నారంటే ఆయన ఏం చెప్పారంటే, నన్ను ఎందుకు అడుగుతున్నారు, నా పునర్నియామకంపై కేసీఆర్ని అడగండి, ఎందుకంటే నన్నే ఆయన నియమించాడు కాబట్టి, నా పదవి తనంతరం కూడా ఆయనే నన్ను నియమించాడు కాబట్టి ఆయన అడగండి అని చెప్పి కూడా ఇటు SIT అధికారులకైతే ఈయన చెప్పడం జరిగింది. అదేవిధంగా హరీష్ రావుని ఎందుకు ప్రతిసారి మీరు సంప్రదించేవారని చెప్తే, హరీష్ రావుకు మావోయిస్టులతో ప్రాణహాని ఉన్నందున జాగ్రత్తలు చెప్పేందుకే తరచూ ఆయనను సంప్రదించే తప్ప మరో ఉద్దేశం లేదంటూ కూడా ఇటు SIT ప్రశ్నలకు ప్రభాకర్ రావు అయితే సమాధానాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరో ముగ్గురు నిందితులను వేరువేరుగా విచారించి వాంగ్మూలాలు నమోదు చేసుకున్న SIT అధికారులు, అదేవిధంగా SIT ఇంటెలిజెన్స్ చీఫ్ భేటీ, అదేవిధంగా ప్రముఖుల నోటీసుల అంశంపై చర్చ జరిగినట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, Telangana రాష్ట్రంలో ఇటు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభాకర్ రావుతో పాటు మరో ముగ్గురు సంబంధించిన వాళ్ళను కూడా వాంగ్మూల్యం తీసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగిందని చూస్తే ఈయన చెప్పారు, SIT అధికారులు పదే పదే అది అడిగారు, ఉద్యోగ విరమణ అనంతరం కూడా నా పునర్నియామకంపై నన్ను ఎందుకు అడుగుతారు, ఆ విషయం కేసీఆర్నే అడగండి అని కూడా ఆయన ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు విచారణ సందర్భంగా ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు అయితే ప్రత్యేక దర్యాప్తులో ఇటు ప్రశ్నలకు సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు ఆ కస్టోడియల్ ఇరిగేషన్ చివరి రోజైన ఇంటరాగేషన్ చివరి రోజైన గురువారం సీటు పలు కోణాల్లో ఆయనను విచారించింది. హరీష్ రావుకు మావోయిస్టుల నుంచి ప్రాణహాని ఉన్నందునే జాగ్రత్తలు చెప్పేందుకే మాత్రమే ఆయనతో తరచూ సంప్రదింపులు జరిపే తప్ప మరో ఉద్దేశం లేదని కూడా విచారణలో ప్రభాకర్ రావు చెప్పినట్టు తెలుస్తుంది. ఇటు ప్రభాకర్ రావు ఉద్యోగ విరమణ అనంతరం కూడా ఆయన తిరిగి నియమించడంలోనే మతలబు ఉందని కూడా విశ్వసిస్తున్న సీటు ఈ కోణంలోనే విచారణ జరుగుతుందని చెప్పొచ్చు. అదేవిధంగా ప్రభాకర్ రావును 2 విడతలుగా కొనసాగించడంతో పాటు ఇటు ఏకంగా ఇంటెలిజెన్స్ చీఫ్ స్థానంలో కూర్చోబెట్టడం వెనుక దురుద్దేశం ఉందని కూడా సీటు భావిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రభాకర్ రావును పునర్నియామకానికి సంబంధించి కూడా ఇటు దానికి సంబంధించిన నోటు ఫైల్స్ ను పరిశీలించినప్పటికీ వివరాలు ఇప్పటికే సేకరించింది. అలాగే అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్లుగా పనిచేసిన నవీన్ చంద్ కూడా దీనికి సంబంధించి కూడా ఏమేమి వాళ్ళు జరిగింది అనేటట్టు కూడా వాళ్ళు విచారిస్తున్నారు పోలీస్ SIT అధికారులు అయితే. అదేవిధంగా ఇటు వారం రోజులుగా సీటు విచారణ జరిగిన నేపథ్యంలో గురువారం ఉన్నతాధికారులు కూడా కీలక సమీక్ష నిర్వహించారు. ఇటు intelligence chief Vijay Kumar integrated command control రూమ్లు, అదేవిధంగా ఆయనతో పాటు దర్యాప్తుల పురోగతిని తెలుసుకున్నారు. ఈ క్రమంలో ప్రముఖులకు నోటీసుల అంశం చర్చకు వచ్చినట్టు తెలిసింది. మరోసారి సమీక్షించి కూడా తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టయితే వీళ్ళకి ప్రజెంట్ అయితే మనకున్న సమాచారం అనమాట. అదేవిధంగా SIT అధికారులకు కూడా ఇటు ప్రధాన నిందితుడు ప్రభాకర్ ఏం చెప్పాడంటే, ఇటు ముఖ్యమంత్రి కార్యాలయానికి రిపోర్టు చేసేవారని కూడా వారికి SIT అధికారులకైతే నేను చెప్పినట్టు సమాధానం తెలుస్తుంది. మొత్తానికైతే నా ముఖ్యమంత్రి కార్యాలయానికి డైరెక్ట్ గా రిపోర్ట్ చేసేవాడని కూడా దీంట్లో బహిర్గతమైనట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు ప్రభాకర్ రావు చుట్టే దర్యాప్తు ఎందుకు కేంద్రీకృతమవుతుందని చూస్తే, సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో శుక్రవారం ప్రభాకర్ రావును వదిలేసి ఉండడంతో జూబ్లీహిల్స్ స్టేషన్లో ఇటు SIT కార్యాలయంలో గంటల కొద్దీ విచారణ కొనసాగింది. SIT సభ్యులు అదేవిధంగా అంబటి కిషోరు, అదేవిధంగా విజయ్ కుమార్ తదితరులు బృందాలుగా విడిపోయి విచారణ జరపడం కూడా జరిగింది. ఇదే కేసులోని మిగిలిన ఈ నిందితులు కూడా రాధాకిషన్ రావు, అదేవిధంగా భుజంగారావు, తిరుపతన్నను కూడా పిలిచి మరో విడతగా విచారించారు. వచ్చే నెల 16న జరిగే విచారణ సందర్భంగా సుప్రీంకోర్టులో నివేదిక సమర్పించవలసి ఉందన్న సమగ్ర వివరాల కోసం కూడా తాజా విచారణ చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో నెలకొన్న అంతరాలను పూరించే క్రమం కూడా మిగిలిన నిందితులను పిలిచి వాంగ్మూల్యాలు కూడా సేకరించారు. ముఖ్యంగా ఫోన్ అక్రమ ట్యాపింగ్ ద్వారా సేకరించిన సమాచారం ఆధారంగా ఇటు వ్యాపారాలు, అదేవిధంగా ప్రైవేట్ వ్యక్తులకు బెదిరించిన కోణంలో ఈ కేసు అయితే విచారణ సాగిస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా వేలాది మంది ఫోన్లను రహస్యంగా విన్న అనంతరం కూడా వారిని బెదిరించేందుకు ప్రభాకర్ రావు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు, అదేవిధంగా దానికి సంబంధించి కూడా ఆరా తీసినట్లు సమాచారం. ప్రతిఫలంగా వ్యక్తిగతంగా లబ్ధి పొందిన ఉదంతాలపై కూడా వివరాలు రాబట్టినట్టు కూడా తెలుస్తుంది. Prabhakar Rao కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యాపారికి లబ్ధి చేకూర్చే సమయంలో కూడా బెదిరింపులు జరిగాయా అన్న కోణంలో కూడా ఆరా తీస్తున్నట్లు సమాచారం. Prabhakar Rao మీద అదేవిధంగా ఆయన సమీప బంధువు రవీంద్రరావును కూడా విచారించారు. ఓ స్థిరాస్తి వ్యాపారితో నెలకొన్న వివాదానికి సంబంధించి కూడా ఆయనను విచారించినట్టు తెలుస్తుంది. అలాగే ఎమ్మెల్యేలకు ఏరా కేసులో నిందితుడు నందకుమార్ను పిలిచి కూడా వాంగ్మూలం నమోదు చేసినట్టు తెలుస్తుంది. నందకుమార్ ఫోన్లో గతంలో Prabhakar Rao బృందం అక్రమంగా ట్యాప్ చేసినట్టు కూడా వెల్లడైన నేపథ్యంలో ఆయనను పిలిచినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా మోయినాబాద్ ఫామ్ హౌస్ లో ఎమ్మెల్యేలకు ఏరా కేసులకు సంబంధించి కూడా ఆడియోలు, వీడియోలు బహిర్గతం కావడం వెనుక ఈ కారణాలపై నందకుమార్ నుంచి వివరాలు సేకరించారు. ఈ నేపథ్యంలోనే Prabhakar Rao చుట్టూ కూడా ఉచ్చు బిగించే అవకాశం ఉందని కూడా SIT అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో చూశారు కదా, ఇటు ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావే దీనికంతా కారణం. అదేవిధంగా ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత కూడా ఆయనని డైరెక్ట్ మాజీ సీఎం Kcr పునర్నియామకం చేపట్టాడు. అదేవిధంగా ఆయన తరచు కూడా హరీష్ రావుతో ఎక్కువ సంప్రదింపులు జరిపారని చూస్తే ఆయన మావోయిస్టులతో ప్రాణహాని హరీష్ రావుకు ఉన్నందునే నేను ఎక్కువ హరీష్ రావుతో సంప్రదింపులు జరిపారని చెప్పారు. అదేవిధంగా ఇటు ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా వేలాది మంది ఫోన్లు బహిర్గతం వినడం వల్ల అదేవిధంగా చాలా మందికి ఏమైనా బెదిరించాడా, లేకపోతే వాళ్ళ సమీప బంధువులకి ఏమైనా లబ్ధి చేకూర్చి చేశాడా అన్నట్టు కూడా SIT అధికారులు అయితే పూర్తిగా విచారించడం జరిగింది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu channel.